ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత ఆరు నెలల నుంచి పులులు, పెద్ద పెద్ద పులులు, చిరుత పులులు సంచారం చేస్తున్నాయి. అయితే నిన్న రాత్రి నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం కాల్వ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఈ జాతీయ రహదారి పైన రో రో రోడ్డు నుంచి దాటడం జరిగింది. అయితే వాహనాలు రద్దు అవడంతో మళ్ళీ తిరిగి అది అడవిలోకి ప్రయా ప్రయాణించడం మనకు తెలుస్తుంది. గత ఆరు నెలల నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతుంది. అయితే ఈ నిన్న కనిపించిన పులి మాత్రం గత రెండు సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో తిరుగుతున్నట్టు తెలుస్తుంది. మనము గతంలో కూడా ఈ మూడు నాలుగు సార్లు కనిపించింది. ఈ ప్రాంతం చుట్టూ దాదాపు ఇది ఒక యాభై నుంచి వంద ఎకరాల భూమి ఉంటుంది. ఆ అడవి ప్రాంతం ఉంటుంది. ఆ అడవి ప్రాంతంలో తిరుగుతూనే ఉంటుంది. అయితే నిన్న రాత్రి మాత్రం పన్నెండు గంటల ప్రాంతంలో రోడ్డు దాటే సమయంలో వాహనాలు ఎక్కువసారి రావడంతో వాళ్ళు ఫోన్లో చిత్రీకరించారు. చిత్రీకరించి వైరల్ చేయడంతో పోలీసులు అప్రమత్తమై ఇక్కడికి చేరుకున్నారు. చేరుకొని చెప్పిండ్రు, జాగ్రత్త ఉండాలని చెప్పేసి అయితే అన్నారు. వాహనదారులు మీరు చిరుతపులి సంచరించేటప్పుడు జాగ్రత్త ఉండాలి, ఆ పులి సంచరిస్తున్న సమయంలో. అయితే మనకు ఇక్కడ పరిస్థితులను మన ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడు వస్తుందో ఏమొస్తుందో అని తెలియని పరిస్థితున్నారు. మనతో పాటు ఇక్కడ రైతు కూడా ఉన్నాడు. అయితే మనం అతను అడిగి తెలుస్తాం. చెప్పండి, ఇక్కడ మీరు వ్యవసాయం ఎలా అవుతుంది, మరి మీ చిరుతపులి మీకు కలవరం ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది?
గత ఆరు నెలల నుంచి ఇక్కడ చిరుతపులి రావడం వల్ల, ఎందుకంటే పని చేయడానికి కూడా భయపడుతున్నారు, లేడీస్ ఉంటారు కాబట్టి దీని చుట్టుపక్కల దీని ప్రా దీని వెనుక భాగంలో మా ఇది పొలాలు, పంట పొలాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కాలువ తండ అంటే మనం అగ్రికల్చర్ అంకాపూర్ లెక్క, అందుకోసం ఈ చిరుతపులు చేయడం వల్ల పని చేయడానికి కూడా జీతాలు కానీ మన ఇంటి వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఇక్కడ రావడానికి చూడట్లేదు. రాత్రి ఏంటంటే ఫోన్లో కూడా చిత్రీకరించి గ్రూప్లో కూడా మెసేజ్ చేయడంతో ఇంకా భయాలు ఆందోళన చెందుతున్నారు. మొన్నటి వరకు అనుకున్నారు ఏంటంటే వెళ్ళిపోయిందని అనుకున్నారు, కానీ మళ్ళీ రావడం వల్ల మళ్ళీ ఈరోజు కూడా ఇప్పుడు కాలువ తండాలోని మైక్ అనౌన్స్ చేయడం జరిగింది, జాగ్రత్త ఉండాలి అని చెప్పేసి. ఇకనైనా సంబంధిత అటవీ అధికారులు దీన్ని స్పందించి ఇక్కడ ఉన్న చిరుతపులిని నిర్బంధించి జూలో వేయాలని రైతులు కోరుతున్నారు.
ఇక్కడ మాకు వ్యవసాయం చేయడానికి ప్రాబ్లంగా ఉన్నది. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా, మహిళలు కూడా వ్యవసాయ కూలీలుగా వస్తుంటారు కాబట్టి వాళ్ళను వాళ్ళు భయపడుతున్నారు. మా గ్రామ పంచాయతీలో కూడా మేము మైక్ అనౌన్స్ చేసాం, జాగ్రత్త ఉండమని చెప్పేసి. ఏదేనాటికని అధికారులు, అటవీ అధికారులు దాన్ని సంరక్షించాలని చెప్పేసి కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, చిరుత సంచరించిన ప్రదేశం నుండి.